Mayadari Musalidi. ఇది పెద్ద కథ, 6 భాగాలుగా ప్రచురితమైంది 1971 చందమామ సంచికలలో. హారూన్ అల్ రషీద్ బాగ్దాద్లో ఖలీఫాగా ఉండిన కాలంలో ఆ రాజ్యంలో పావురాల టపా నడిచింది. దాన్ని నడపడానికి ఖలీఫా ఒక సమర్థుణ్ణి నియమించి నెలకు 1000 దీనారాల జీతం ఇచ్చాడు. అయితే కొంతకాలానికి ఆ మనిషి అకస్మాత్తుగా చనిపోయాడు. అతనితోనే పావురాల టపా కూడా నిలిచిపోయింది. ఆ టపా నిమిత్తం ఏర్పాటైన పావురాలు, 40 మంది నీగ్రో బానిసలు, 40 వేట కుక్కలు ఖలీఫా వద్దకు తిరిగి వచ్చేశాయి. ఆ పావురాల టపా నడిపిన వానికి దిలైలా అనే భార్య, జీనాబ్ అనే కూతురు ఉండేవారు. తన భర్త చనిపోగానే దిలైలా ఖలీఫాకు ఒక విజ్ఞాపన చేస్తూ పావురాల టపా తాను నిర్వహించగలనని, తన భర్తకు ఇస్తూ ఉండిన జీతమే తనకు ఇవ్వవలసినదని వేడుకున్నది. కానీ ఆమె విజ్ఞాపనను ఖలీఫా తిరస్కరించాడు. దిలైలా శక్తి సామర్థ్యాలను ఆయన ఎరగడు. ఇది జరిగిన కొద్ది రోజులకే ఖలీఫా ఇద్దరు ప్రసిద్ధులైన దొంగలను కొత్వాళ్లుగా నియమించాడు. ఒకడు అహ్మద్, రెండోవాడు హసన్. వారిని పట్టడానికి విశ్వ ప్రయత్నాలు చేసి విఫలుడై అంత సమర్థత గల దొంగలు కొత్వాళ్లుగా చక్కగా పని నిర్వర్తించగలుగుతారు అని ఖలీఫా భావించాడు. తన విజ్ఞాపనను తోసిపుచ్చిన ఖలీఫా దొంగలకు గొప్ప గొప్ప పదవులు ఇచ్చేసరికి దిలైలాకు పట్టరాని ఆగ్రహం వచ్చింది. ఈ దేశంలో దొంగలకు, మోసగాళ్లకు గౌరవ మర్యాదలు లభించే పక్షంలో మనమైనా చేతగానే వాళ్ళం. ఈ హసన్ కానీ అహ్మద్ కానీ నా ముందు ఎందుకు పనికిరారు అని రుజువు చేస్తాను చూసుకో అన్నది ఆమె తన కూతురైన జీనాబ్తో. దిలైలా వయసు మళ్ళినది అయినా యుక్తిలో చాలా గట్టిది. జీనాబ్ కూడా తల్లికి ఏమాత్రమూ తీసిపోదు. తల్లి అన్న మాటలకు ఆమె చాలా సంతోషించింది. తన మాయలతో బాగ్దాద్ నగరాన్ని అట్టుడికించాలి అని దిలైలా నిశ్చయించింది. ఒకనాడు ఆమె మెడ నిండా తావళాలు, ముఖానికి ముసుగు, చేతిలో సూఫీ బిచ్చగాళ్ల జెండా ధరించి సూఫీ సన్యాసిని అవతారంతో ఇంటి నుంచి బయలుదేరింది. ముస్తాఫా అనేవాడు బాగ్దాద్లోని గొప్ప అధికారులలో ఒకడు. అతడు ఖలీఫా రక్షక దళానికి నాయకుడు. అతనికి పెద్ద జీతం ఉండేది. బ్రహ్మాండమైన చక్కటి ఇల్లు ఉండేది. దానికి గంధం చెక్కతో చేసిన తలుపులు, వెండి తాళాల్లో ఉండేవి. ముస్తాఫా ఐశ్వర్యానికి తగ్గట్టే మంచి యవ్వనంలో ఉన్న అందాల రాశి అయిన భార్య ఉండేది. ఆమె పేరు ఖాతూన్.
ఆ భార్యను ముస్తాఫా నెత్తిమీద దేవతలాగా చూసుకునేవాడు. అందుకే ఆమె వల్ల తనకు సంతానం కలగకపోయినా అతను మరొక భార్యను కట్టుకోలేదు. అయితే సాటి అధికారులలాగా తన వెంట దివాణానికి తీసుకుపోవటానికి కొడుకులు లేరే అన్న బాధ లోపల ఉండేది ఆయనకి. పిల్లల కోసం తన భర్త కుమిలిపోతున్న సంగతి ఖాతూన్ ఎరుగును. అందుచేత తనకు పిల్లలు లేరు అన్న విచారంతో ఆమె కూడా చాలా బాధపడి సంతానం కోసం ఎన్నో మందులు తిని ఎన్నెన్నో తిప్పలు పడింది. అయితే ఆమె ప్రయత్నాలు ఏవీ ఫలించలేదు. సూఫీ సన్యాసి నివేశంలో అల్లా అల్లా అని కేకలు పెడుతూ నగరం వీధుల వెంబడి తిరుగుతున్న దిలైలా ముస్తాఫా ఇంటి ముందుకు వచ్చి తల ఎత్తి చూసింది. మేడ మీద కిటికీ వద్ద నిలబడి ఉన్న ఖాతూన్ అంతులేని ఆభరణాలు ధరించి కొత్త పెళ్లి కూతురులాగా వెలిగిపోతూ దిలైలా కంటపడింది. ఈ పిల్లను తీసుకుపోయి ఆ నగలన్నీ కాజేయకపోతే నా ప్రజ్ఞ ఏమిటి అనుకున్నది దిలైలా. దిలైలాను చూడగానే ఖాతూన్కు కూడా ఆశ కలిగింది. ఈ సూఫీ సన్యాసిని తనకేమైనా సంతాన ప్రాప్తి కలిగే మార్గం చెబుతుందేమో అని అనుకుని ఆ సన్యాసిని పిలుచుకురమ్మని ఖాతూన్ ఒక దాసీని పంపించింది. దాసీది వెళ్ళి దిలైలాను మేడమీదికి తెచ్చింది. ఖాతూన్ కళ్ళ నీళ్లు పెట్టుకుని దిలైలా కాళ్లపైన పడి తన సమస్య వెళ్ళబోసుకున్నది. నీదొక పెద్ద సమస్య కాదు. ఈ నగరంలోనే సంతాన సాధువు ఒక ఆయన ఉన్నాడు. ఆయన దర్శనం చేసుకున్నావంటే నీ కోరిక తీరే ఉపాయం చెప్పగలడు అన్నది దిలైలా. ఖాతూన్ విచారంగా, నేనెప్పుడూ ఇల్లు దాటి వెళ్ళిన దాన్ని కాను అన్నది. అలా అయితే నా వెంటరా, ఇప్పుడే నిన్న సాధువు దగ్గరికి తీసుకుపోతాను. నీ భర్త ఇంటికి తిరిగి వచ్చే లోపల నువ్వు వచ్చేదువుగాని అన్నది దిలైలా. తన కోరిక ఈడేరినట్టే భావించుకుని ఖాతూన్ తనకి ఉన్న మిగతా నగలు కూడా ధరించుకుని దిలైలా వెంట బయలుదేరింది. ఇద్దరూ కొంత దూరం వెళ్ళేసరికి సిద్ధీ మొహసిన్ అనేవాడి దుకాణం వచ్చింది. సిద్ధీ మొహసిన్ యువకుడు. అతనికి ఇంకా పెళ్లి కాలేదు. అతన్ని చూడగానే దిలేలాకు ఒక ఆలోచన కలిగింది. ఆమె ఖాతూన్ను బయట అరుగు మీద కూర్చుని ఉండమని తను దుకాణంలోకి వెళ్ళింది. ఆమె మొహసిన్తో, చూడు నాయనా, ఆ అరుగు మీద కూర్చున్న చక్కని చుక్క నా కూతురే. దానికి పెళ్లిఈడు వచ్చింది. నీ వంటి బుద్ధిమంతుడికిచ్చి పెళ్లి చేద్దామని నా ఉద్దేశం. దాని తండ్రి వర్తకం చేసి పుష్కలంగా సంపాదించాడు. నీకు బోలెడంత కట్నం ఇస్తాను. కావాలంటే ఇలాంటి దుకాణాలు మరొక రెండు కూడా తెరవవచ్చు అన్నది. మొహసిన్ పరమానంద భరితుడై, ప్రదానం ఎప్పుడు చేస్తావు అన్నాడు. నా వెంట వచ్చావంటే ఇప్పుడే చేస్తాను అన్నది దిలేలా.
మొహసిన్ దీనారాల సంచి చంకన పెట్టుకుని దిలైలా వెంట బయలుదేరాడు. ఖాతూన్ను కూడా వెంట పెట్టుకుని వీధి వెంట నడుస్తూ ఉండగా దిలైలాకు హస్ మహమ్మద్ అనే కలంకారీవాడి దుకాణం కనిపించింది. ఆమె ఖాతూన్ను మొహసీన్ను దూరంగా నిలిపి తాను దుకాణంలో ప్రవేశించి మొహమ్మద్, అయ్యా, ఆ నిలబడ్డ వాళ్ళిద్దరూ నా కొడుకు కూతురును. మా ఇల్లు కూలిపోయేట్టుగా ఉంటే మరమ్మతు ప్రారంభించాము. అది పూర్తయ్యేదాకా 4 రోజుల పాటు మేము ఉండటానికి మీ ఎరికిన ఇల్లు ఏమైనా ఖాళీ ఉన్నాయా అని అడిగింది. కలంకారీవాడు కొంచెం ఆలోచించి, నేనుండే ఇంటి పైభాగం ప్రస్తుతం ఖాళీగానే ఉన్నది. తరుణమప్పుడు నీలిమందు వర్తకులు వస్తే ఉండడానికి అది ఉపయోగపడుతూ ఉంటుంది. 4 రోజుల పాటు మీరు కావాలిస్తే వాడుకోండి అన్నాడు తాళం చెవులు ఆమెకు ఇస్తూ. దిలైలా ఖాతూన్ను మొహసిన్ను వెంట పెట్టుకుని హజ్ ముహమ్మద్ ఇంటికి వెళ్ళి కింది భాగం తెరిచి లోపలికి వెళ్ళమని మొహసిన్కు సైగ చేసి ఖాతూన్ను వెంట పెట్టుకుని మేడ మీదకి వెళ్ళి, అమ్మాయి, నేను చెప్పిన సాధువు ఈ మేడ కింది భాగంలోనే ఉండేది. నేను వెళ్ళి ఆయనతో నీ విషయం చెప్పి ఇప్పుడే వస్తాను. ఈలోగా నువ్వు నీ నగలన్నీ తీసి భద్రంగా మూటకట్టి ఆ సాధువు దర్శనం కోసం సిద్ధంగా ఉండు. ఆయన దగ్గరికి అలంకరించుకుని వెళ్ళడం మహాపరాధం సుమా అని చెప్పి కిందకి వెళ్ళిపోయింది. ఆమె కిందికి రాగానే మొహసిన్, ఏమిటి పెళ్లి ఖరారు అనుకుందామా అని అడిగాడు. దిలైలా వగల ఏడుపు ఏడుస్తూ, నేనేం చేసేది నాయనా, ఓర్చలేని దుర్మార్గులు ఎవరో నా పిల్ల మనసు విరిచేశారు. నీకు తామర ఉన్నదని బొలి ఉన్నదని దాన్ని నమ్మించారు. అది నిన్ను పెళ్ళాడను అంటున్నది. ఒక పని చేద్దాం, నీ చొక్కా విప్పదీసి కూర్చో, దాన్ని తెచ్చి నీకు చూపి పెళ్లికి ఒప్పిస్తా. నీ సంచి చొక్కా ఇలాతే పైన భద్రంగా ఉంచుతాను అన్నది దిలైలా. మొహసిన్ ఆమె మాటలు నమ్మి 1000 దీనారాలు ఉన్న సంచి చొక్కా ఆమె చేతికి ఇచ్చాడు. వాటిని తీసుకుని దిలైలా మేడ మీదకి వెళ్ళి ఖాతూన్తో, నీకోసం సాధువు ఎదురు చూస్తున్నాడు, నీ అదృష్టం బాగుంది, కిందకి పద, నీ నగలమూట దాచి నీ వెనక నేను వస్తున్నాను అన్నది. ఖాతూన్ కిందకి దిగి వెళ్ళింది. దిలైలా ఆమె వెనకగా 2 మూటలు పట్టుకుని వెనక దారి గుండా తిన్నగా వెనక సందులోకి వెళ్ళిపోయింది. ఖాతూన్ కింది భాగంలోకి వెళ్ళి సాధువు కోసం చూస్తే అతగాడు కనిపించలేదు. కానీ మొహసిన్ కనిపించి, చూసుకో, నా ఒంటి మీద ఒక్క మచ్చన్నా ఉన్నదేమో అన్నాడు. ఖాతూన్ బెదిరి మళ్ళీ మేడ మీదకి పరిగెత్తిపోయి తలుపు వేసుకుని గడియ పెట్టుకున్నది. అక్కడ సూఫీ సన్యాసిని లేదు, తన నగల మూట కూడా లేదు. దిలైలా తాను సంగ్రహించిన మూటలను తనకు తెలిసిన ఒక దుకాణంలో ఉంచి కలంకారీ వాడి దుకాణానికి వెళ్ళి హస్ మొహమ్మద్తో, బాబు, ఇల్లు చాలా సుఖంగా ఉన్నది, మీరు చాలా పుణ్యం కట్టుకున్నారు. నేను సామాను తెచ్చుకోవడానికి మా ఇంటికి పోతున్నాను. పిల్లలిద్దరూ ఆకలి అంటున్నారు. ఈ దీనారాన్ని తీసుకుని వాళ్ళకి ఏమైనా తినడానికి పట్టుకుపోగలరా? వారితో పాటు మీరు కూడా పలహారం చేయండి అన్నది.
హస్ మొహమ్మద్ ఆమె ఇచ్చిన దీనారం అందుకుని తన పనివాణ్ణి దుకాణం చూస్తూ ఉండమని బయలుదేరాడు. దిలైలా కూడా తాను మూటలు దాచి ఉంచిన దుకాణానికి వెళ్ళి మూటలు తీసుకుని తిరిగి కలంకారీవాడి దుకాణానికి వచ్చి ఆ దుకాణం చూస్తున్న పనివాడితో, మీ యజమాని రొట్టెల దుకాణంలో ఉన్నాడు, నిన్ను వెంటనే రమ్మన్నాడు, వెళ్ళు నాయనా, నువ్వు వచ్చేదాకా నేను దుకాణం చూస్తూ ఉంటాలే అన్నది. పనివాడు ఆమె మాటలు నమ్మి వెళ్ళిపోయాడు. దిలైలా ఆ దుకాణంలో కదిలించటానికి వీలైనదల్లా ఎత్తి ఒక పక్కగా పెట్టింది. దుకాణం ముందుగా ఒక మోతగాడిదను తోలుకుంటూ ఒక కుర్రవాడు వెళ్తుంటే వాడిని పిలిచి, చూడు బాబు, నీకు ఈ దుకాణం వాడు తెలుసుగా, వాడు నా కొడుకే, వాణ్ణి అప్పుల వాళ్ళు పట్టుకుపోయారు, ఈ సామానంతా ఊళ్ళో వాళ్ళది, వాళ్ళది వాళ్ళకి ఇచ్చేయాలి, దీన్ని నీ గాడిద మీద వేసి నా వెంట పంపిస్తావా? ఇదిగో ఈ దీనారం ఉంచు, నేను తిరిగి వచ్చేలోగా నీలిమందు సీసాలు కర్ర సామాగ్రి విరగ్గొట్టేయి, లేకపోతే జప్తు చేస్తారు అన్నది. గాడిద గల కుర్రవాడు ఒప్పుకున్నాడు. దిలైలా ఆ సామానంతా గాడిద మీద వేసుకుని తిన్నగా తన ఇంటికి వెళ్ళిపోయింది. తల్లిని చూడగానే జీనాబ్, అమ్మ ఏం చేసుకొచ్చావు అని అడిగింది. నలుగురు కళ్ళలో దుమ్ము కొట్టాను. ఈ నగలు ఒక అధికారి భార్యవి, ఈ దీనారాల సంచి చొక్కా ఒక దుకాణదారువి, ఈ సరుకంతా ఒక కలంకారీ వాడిది, ఈ గాడిద నాలుగో వాడిది అన్నది దిలైలా గర్వంగా. చేసిందేదో బాగానే చేశావు, కానీ ఇక ఇల్లు కదలకు, వాళ్ళు నలుగురు నీకోసం గాలిస్తూ ఉంటారు అన్నది జీనాబ్. అప్పుడే ఏమైందే పిచ్చిదనా, ఉన్నదంతా ముందే ఉన్నది అన్నది దిలైలా. అక్కడ కలంకారీవాడు రొట్టెల దుకాణంలో రొట్టెలు కూర కొంటూ ఉండగా పనివాడు వచ్చి, అయ్యా ఎందుకు రమ్మన్నారట అని అడిగాడు. తాను పిలిచినట్టు ముసలిది పనివాడితో ఎందుకు చెప్పవలసి వచ్చిందో తెలియక కలంకారీవాడు తన దుకాణానికి వచ్చేసరికి గాడిదగల కుర్రవాడు దుకాణాన్ని ధ్వంసం చేస్తూ కనిపించాడు. ఇదేం పనిరా నిన్ను తగలయ్యా అన్నాడు కలంకారీవాడు. ఏమిటి, మిమ్మల్ని బాకీదారులు వదిలేశారా ఏ అన్నాడు గాడిదగల కుర్రవాడు. ఒకరనేది ఒకరికి చాలాసేపు అంతుపట్టలేదు. చిట్ట చివరకు సంగతి కొంతవరకు బుర్రకెక్కి కలంకారీవాడు, ఆ ముసలిది ఏమైనట్టు అని అడిగాడు. నా గాడిద మాటేమిటి అన్నాడు కుర్రవాడు. ఇద్దరు లబ్బును మొత్తుకుంటూ ఉండటం చూసి జనం పోగయ్యారు. అందరూ కలిసి కలంకారీవాడి ఇంటికి వెళ్ళారు. కలంకారీవాడు తలుపు తట్టగా మోసిన్ చొక్కా లేకుండా వచ్చి తలుపు తెరిచాడు. దొంగ వెధవ, మీ అమ్మ ఎక్కడా అని కలంకారీ అరిచాడు. మా అమ్మ ఎప్పుడనగా పోయింది అన్నాడు మొహసిన్. ఒకరి గొడవ ఒకరికి అర్థం కావడానికి కొంత సమయం పట్టింది. ఆ ముసలిది నాకు తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను అని తీసుకొచ్చింది. తల్లి కూతుళ్ళు మేడ మీదే ఉన్నారు అన్నాడు మొహసిన్ చివరకు. కలంకారీవాడు పైకి వెళ్ళి తలుపు తట్టితే ఖాతూన్ తలుపు తెరిచింది. మీ అమ్మ ఎక్కడా అన్నాడు కలంకారీవాడు. మా అమ్మ ఇప్పుడు అనగా పోయింది అన్నది ఖాతూన్.
నలుగురు తలలు చేర్చిన మీదట జరిగిన మోసం యొక్క అసలు స్వరూపం క్రమంగా తెలియవచ్చింది. ఖాతూన్ను ఆమె ఇంటికి చేర్చి మిగిలిన ముగ్గురు నగర రక్షకుడైన ఖాలిద్ వద్దకు వెళ్ళి జరిగిందంతా తెలిపారు. ఖాలిద్ అంతా విని, ఇంత పెద్ద నగరంలో ఎందరో ముసలమ్మలు ఉన్నారు. అందులో మీ ముసలిదాన్ని ఎలా పట్టుకునేది? మీరే దాన్ని ఎలాగైనా పట్టి తెచ్చారంటే దాన్ని తప్పక శిక్షిస్తాను అన్నాడు. తప్పేది లేక చేసేది లేక మోసపోయిన ముగ్గురు దిలేలా కోసం వెతుక్కుంటూ నగరం మూడు దిక్కులా బయలుదేరారు. మాయదారి ముసలిది కథ మొదటి భాగం సమాప్తం. రెండవ భాగం తర్వాత వీడియోలో.